చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు మీ అందరూ కూడా. ఒకసారి మెసేజ్, శరీరానికి ఓ పవర్ బూస్ట్, మనసుకు ఓ పాజిటివ్ చేంజ్. టెన్ కిలోమీటర్స్ ప్రయాణం.
నడక వల్ల నడక వల్ల మానసిక ఒత్తిడి తగ్గించుకోవచ్చు. నడక.
మన నటకిరీటి రాజేంద్ర సార్ గారికి చప్పట్లు. సౌండ్ రైజ్ చేయాలమ్మా.
ఒక.
మహానుభావుడు వెండి తెరపై నవ్వులు పూయిస్తూ పాత్రలో జీవం పోసిన నట శిఖరం, ముద్ర వేయగల అద్భుత ప్రతిభావంతుడు. అవార్డులు, అభిమానులు, హృదయాలు రెండింటినీ సమానంగా
ఈ రోజు వరకే కూడా మా సోదరుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు గత పదహారు సంవత్సరాలుగా మనందరికీ కూడా, ఇక్కడ మా పోలీస్ సోదరులు కూడా ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు. సో ఏ బెజవాడండి, I'm local, I'm local Vijayawada, Bezawada Benz circle.
అండి. ఎస్, ఇప్పుడు ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన I P S A P I G P eagle team వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. ఎస్, గుంటూరు జిల్లా పోలీస్ వారి అనే ఈ పార్క్ ని ఇనాగ్రేట్ చేయమని చేస్తూ ఉన్నారు. మనందరం చూస్తున్నాం. మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాం, డ్రగ్స్ మహమ్మారి నుంచి అందరూ కూడా దూరంగా ఉన్నారు.
కృష్ణారాయణ గారు ముందు రండి సార్. అదేవిధంగా రైట్, ఓకే. అందరూ అందరూ వాళ్ళందరూ డిస్క్వాలిఫై అవుతారు. ఇటు రావాలి, మీరు ఇటు రావాలి ప్లీజ్. ఇది తీసేయండి. మీరు మీరు మీడియా మీడియా కొద్దిగా అవతలకి వెళ్ళండి, చెప్తాను. మీడియా అవతలకి వెళ్ళండి, లేకపోతే వెనక్కి వెళ్ళండి. రావాలి ఇటు, రోప్ ముందే తీసుకురండి. అదొకటి ఇస్తే మన మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, వచ్చిన ముఖ్య అతిథులు ముందు పావురాలని అదేవిధంగా బెలూన్స్ వదిలిన తర్వాత ఈ ఫ్లాగ్ ఇట్లా ఇది చేసిన తర్వాత నేను చెప్తాను. Six five four three two one ready. Rope కింద పెట్టాయి, రోప్ కింద పెట్టు, తీసేయ్ please. Slow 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 slow.
అన్న నేను లేదు, మూవ్ చేయాలి. లేడీస్ అక్కడ ఉంచండి, లేడీస్కి పెట్టండి, పెట్టేసే బార్ పెట్టు. లేడీస్ ఆగాలి, లేడీస్ ఆగాలి, పెట్టు, పోవాలి, రావాలి.
లేడీస్ అంతా కూడా తొందరగా రావాలి.
అమ్మా ఆగండి, నడుస్తారు, ఆగండి. కొంచెం ముందు తీసురా, రోప్ ముందు తీసురా. పైకి ఎత్తి పట్టుకోండి, ఇట్లా ఇట్లా పెట్టండి. Eight seven six five four three two one. Only no run, no run, please walk.
గ్రామ గ్రేస్ సుస్వాగతం. ఒకసారి గుంటూరు వాసులంతా కూడా ఆమెకు గట్టిగా
రైట్, అన్నయ్య చేత మాట్లాడి.
ఇలా వేశారు. శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం అండి. ఎస్, ఇప్పుడు సమర్థత, ప్రజాభద్రత అనే మూడు మూల స్తంభాలపై తన సేవలను నిలబెట్టిన ప్రజలకు న్యాయం, భద్రత, విశ్వసనీయులు శ్రీ సుజనా చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి గట్టిగా ఊ.
అలాగే ఎస్ గుంటూరు జిల్లా పోలీస్ వారి సంకల్పం మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడదాం అనే ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి అందరూ కూడా దూరంగా ఉండాలి అని ప్రజల సమస్యలను పాలనా వ్యవస్థ.
హలో హలో
బ్రహ్మాండంగా గట్టిగా చెప్పాలి.
ఎస్ ఇప్పుడు శ్రీ బూర్ల రామాంజనేయులు గారు.
check check.
కృష్ణదేవరాయలు గారు ముందుకు రండి సార్. అదేవిధంగా మీరు రండి సుబ్బారావు, వాళ్ళకి అడ్డం లేకుండా రండి. ఓకే, చాలా సంతోషం. ప్రత్యేకంగా రవికృష్ణ గారు ఈ ఈవెంట్ని మీరు రావాలి ప్లీజ్. ఇది తీసేయండి మీరు మీరు please. Two one ready. Rope కింద పెట్టాయి, రోప్ కింద పెట్ట, తీసేయ్, చేయాలి. లేడీస్ అక్కడ ఉంచండి, లేడీస్ కి పెట్టండి, పెట్టేసే వారు పెట్టు, లేడీస్ ఆగాలి, పెట్టు.
Ladies
Four three two one. Please please walk walk walk, no run, no run, no run, only walk, no run, please walk.
yes
Please.
Health for Guntur and health for Guntur people అనే కాన్సెప్ట్తో గత పదహారు సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు ఆలపాటి రాజా గారి లీడర్షిప్తో జరుగుతూ ఉన్నది. చాలా మంచి శుభపరిణామం. దీంతోపాటు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తున్నారంటే ఈసారి సుజనా ఫౌండేషన్ కూడా స్పాన్సర్ చేసింది. ఇది not only health for themselves, ఇది no to pub culture, no to drug culture అనే కాన్సెప్ట్ని కూడా బాగా పెంపొందిస్తున్నారు. చాలా అవసరం అది. ఎందుకంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి విరుద్ధంగా వెస్టర్నైజేషన్ దిశలో ఈ ఆధునిక యుగంలో టెక్నాలజీని వాడుకొని పిల్లలందరూ చాలా పాడైపోతున్నారని, అలా కాకుండా ఉండటానికి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ ఉంటే మరీ మంచిది. ఎందుకంటే వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని రిమైండ్ చేసే విధంగా ఉంటుంది. ఇది మెసేజ్ టు the parents కూడా. ఈగల్ సంస్థ వాళ్ళు కూడా డేగ కన్ను వేసి పైన చూస్తున్నప్పటికీ వాళ్ళు కేవలం దాన్ని పర్యవేక్షించగలరు, కానీ రియల్గా ఆపాలి అని అంటే ఆ డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరి కుటుంబాల నుంచి, పిల్లల దగ్గర నుంచి చేయవలసిన అవసరం ఉంది. పేరెంట్స్ ఎక్కువ బాధ్యత తీసుకోవాలి, స్టూ టీచర్స్తో పాటు స్కూళ్ళతో పాటు కూడా అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేస్తే బాగా జరుగుద్దని చెప్పి నా అభిప్రాయం. అదే కమ్యూనికేట్ చేసాం. ఆర్గనైజ్ చేసేవాళ్ళందరికీ కూడా నా అభినందనలు. Thank you.
ఇది పదిహేడోసారి health for Guntur, walk for Guntur. పదిహేడోసారి ప్రత్యేకత ఏంటంటే డ్రగ్స్ వద్దు బ్రో. ఈగల్ టీం వారు కూడా ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి సమాజ రక్షణ, శాంతి భద్రతలు కాపాడుకోవాలి అంటే ఈ డ్రగ్స్ అనేది యువరక్తాన్ని నిర్వీర్యం చేస్తుంది. యువరక్తం నిర్వీర్యం కాకుండా చూడాలి అంటే ఈ డ్రగ్స్ని, నార్కోటిక్స్ ఇవన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి. వీటిని సమాజపరంగా సమాజంలో ఉండే యువతకి దీనివల్ల జరిగే నష్టాల్ని, దీనివల్ల జరిగే దుష్పరిమాణ పరిణామాల్ని వీటిలన్నింటినీ కూడా తెలియజెప్పాలనేది ఈరోజు ధ్యేయంగా పెట్టుకొని ఈవెంట్లో వాళ్ళు కూడా సహకరించడం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా పెద్దలందరూ కృష్ణదేవరాయలు గారు కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మేజర్ స్పాన్సర్ అయినటువంటి సుజనా చౌదరి గారు, అదేవిధంగా ఆది నుంచి రెండు వేల ఇరవై ఇరవై రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఈ కార్యక్రమానికి ఫస్ట్ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో ఎంవి రావు గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాలు పంచుకొని స్పాన్సర్ చేయడమే కాకుండా చాలామంది స్పాన్సర్స్ ఈరోజు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. దీంతోపాటు ఈ కార్యక్రమంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు సత్తెనపల్లి శాసనసభ్యులు లక్ష్మణ్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు, అనేక మంది ప్రజాప్రతినిధులు ఆనందబాబు గారు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడమే కాకుండా పెద్ద ఎత్తున స్పాన్సర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయటము, ఈవెంట్లో కూడా వాళ్ళు వాక్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, ప్రతి పార్టిసిపెంట్కి కూడా ఎవరైతే కంప్లీట్ చేశారో చాలా హాస్పిటల్స్ కొంత డిస్కౌంట్ ఇస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కొంతమంది కొన్ని రకాలుగా షాపింగ్ మాల్స్ వీళ్ళందరూ కూడా ఒక సంవత్సరం పాటు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని డిస్కౌంట్ చేస్తూ ఉన్నారు. కొందరు డ్రింకింగ్ వాటర్ సప్లై చేశారు. వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈవెంట్లో ఎవరైతే పార్టిసిపేషన్ చేసి ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారో, ఈవెంట్లో పాల్గొన్నటువంటి వాక్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి టెన్ కే వాక్ తరఫున, ఈ ఈవెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.